హాయ్, హలో, నమస్తే, welcome back అండి. చక్కని sarees Meesho నుంచి తీసుకున్నటువంటి present latest trending, at the same time under బడ్జెట్లో అయితే కనుక మనకి మీషోలో దొరుకుతున్నటువంటి శారీస్ని ఈ వీడియోలో అయితే కనుక చూడబోతున్నాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే కనుక ఈ ఇయర్ రింగ్స్ నేను తీసుకున్నాను మీషోలోనండి. తప్పకుండా లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక శారీ, నా శారీ వచ్చేసి అయితే కనుక నేను ఫ్లిప్కార్ట్లో నిన్న వీడియోలోనే అప్లోడ్ చేశానండి. లిబాస్ బ్రాండెడ్ అనమాట. అండ్ నేను కామెంట్ బాక్స్లో అయితే కనుక my sari link అని కూడా నేను పిన్ చేసి పెడతానండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. చాలా మంచి ప్రీమియం క్వాలిటీ. దీనికి తగ్గట్టుగా అయితే కనుక చక్కగా బ్లౌజ్ కూడా వచ్చేసింది. Colour combination dark navy blue పైన ఇట్లా మనకైతే కనుక ఈ కలంకారీ ప్రింటెడ్ థీమ్ విత్ మిర్రర్ వర్క్లో అయితే కనుక చాలా చక్కగా అయితే కనుక మనకి high quality like Maheshwari silks fabrics ఉంటాయి కదా, స్మూత్నెస్ అనేది అలా వచ్చిందండి. జస్ట్ దీనికైతే నా బ్లౌజ్ నేను జస్ట్ కాంబినేషన్ సెట్ చేసి అయితే కనుక వేసుకున్నాను. ఇది నా శారీ అండ్ జ్యువెలరీ అయితే కనుక డీటెయిల్స్. శారీలోకి అయితే కనుక వెళ్ళిపోదాం. టోటల్గా 10 sarees అయితే కనుక ఇప్పుడు మనం చూడబోతున్నాం. అన్ని లింక్స్ అయితే మనం డిస్క్రిప్షన్లో అయితే కనుక ఇచ్చున్నామండి. మీకు ఏది నచ్చి తీసుకోవాలనుకున్నా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. ఇదైతే కనుక మన ఫస్ట్ శారీ. శారీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అండ్ మంచి సాఫ్ట్ ఫ్లోయి మెటీరియల్ పైన ఇది మనకు వచ్చేస్తుందండి. మీషోలో చాలా అంటే చాలా కొత్తగా అయితే కనుక మనకి ఇది లాంచ్ అయింది. ఇదైతే కనుక మనకి పళ్ళు ఇలా వస్తుంది. అలాగే gold border, gold decent gold border అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లాగా ఫ్లవర్ బూటీ అయితే సారీ ఓవరాల్గా మనకి ఇచ్చారు. అండ్ చాలా అంటే లైక్ సన్న సారీస్కి ఉండే జార్జెట్ మెటీరియల్ ఎలా ఉంటుంది మనకి అలాగే ఉంటుంది. మంచి ఫ్లోయీ కాన్సెప్ట్, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అయితే కనుక ఉంది. నా తరపుకెళ్ళి అయితే మాత్రం హైలీ రికమెండెడ్, because నాకు పర్సనల్గా కూడా బ్లూ నచ్చుతుంది కాబట్టి నేనైతే హైలీ రికమెండ్ చేస్తానండి. అలాగే ఈ లెంత్ కూడా చాలా పెచ్చుంది. మంచి హైట్ అండ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఏమాత్రం అసలు డిసప్పాయింట్ చేయదు. ఖచ్చితంగా colour wise and fabric wise, quality wise, length wise అయితే కనుక తప్పకుండా మీకు నచ్చే తీరుతుందండి. దీనికి వచ్చినటువంటి ఈ బ్లౌజ్ అన్నమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ బూటీతో పాటు ప్రింటెడ్ ఫ్లవర్ కూడా హైలైట్ చేశారు. అలాగే ఇదైతే కనుక మనకి బార్డర్ అండి. సో చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా. ఒకవేళ కావాలి అని అనుకుంటే కనుక కొన్నిట్లో కలర్ చార్ట్ ఉన్నాయండి, కొన్ని ఏమో సింగిల్ క్యాటలాగ్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి సారీస్లో ఇది ఒక బ్యూటిఫుల్ సారీ. వాళ్ళు నేను చూపించే 10కి 10 కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీ చాయిస్తో మీకేది నచ్చుతుందో దాన్ని బట్టి అయితే కనుక హ్యాపీగా తీసేసుకోండి. Because మన పేజ్లో డిఫరెంట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు, డిజైన్స్ ఇష్టపడే వాళ్ళు, ఫ్యాబ్రిక్స్ లైక్ ప్రైస్ని బట్టి తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి పేజ్ తప్పకుండా ఫాలో అయితే ఇలాంటి కలెక్షన్స్ డైలీ కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ని షేర్ చేస్తూనే ఉంటానండి. ఓకేనా? తప్పకుండా నేనైతే వీడియోస్ నచ్చుతాయని అనుకుంటాను. తప్పకుండా మిస్ చేసుకోకుండా చూడాలనుకుంటే పేజ్ని ఫాలో అయిపోండి, ఇంకా కూడా ఫాలో కానట్లయితే. ఇది చూడండి, ఈక్వల్ సైడ్లో అయితే కనుక ఇట్లాగా మనకి కడ్డీ బార్డర్ స్టైల్లో చెక్స్ ప్యాటర్న్లో అయితే కనుక తీసుకున్నటువంటి గోల్డ్ జరీ ప్యాటర్న్. ఇది వచ్చేసి అయితే కనుక మనకి పళ్ళు నుంచి అయితే కనుక శారీ స్టార్ట్ చేసుకోబోతున్నాము.
ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది బ్లౌజ్. ఇదైతే కనుక మనకి పళ్ళు. ఇట్లా మనకి వేరియేషన్స్ కూడా కనపడుతున్నాయి, మీరు చూడొచ్చు. ఈ మిడిల్ పార్ట్ ఏవైతే ఉంటాయో వీటితో మనం టాజిల్స్ని కూడా అయితే కనుక చేసుకోవచ్చు అనమాట. అండ్ లేదంటే కూడా బార్డర్ అంచులాగా కుట్టించేసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు. శారీ బాడీ అంతా కూడా ఇట్లా మనకి చెక్స్ ప్యాటర్న్ మిడిల్లో అయితే కనుక ఈ గోల్డ్ ఫ్లవర్ బూటీ ప్యాటర్న్తో మనకి కంటిన్యూషన్ ఇలాగే వెళ్ళింది. సో ట్రెడిషనల్ టచ్గా కావాలనుకున్నా, గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలనుకున్నా, అండర్ బడ్జెట్లో అయితే కనుక కొంచెం ఫ్యాన్సీ టైప్ సారీస్ తీసుకోవాలని అనుకున్నా కూడా ఇది బాగుంటుంది. టూ సైడ్ ఈక్వల్ బార్డర్తో అయితే కనుక మనకి సారీ అనేది వచ్చేస్తూ సారీ అయితే కనుక ఓవరాల్ లుక్ అనేది మనకి ఇలా ఉందండి. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది ప్యాటర్న్, ఇలా ఏమైనా ట్రై చేద్దామంటే ఇలా చూడొచ్చు. గౌన్స్ క్రియేట్ చేసుకోవచ్చు, లెహంగాస్ని కూడా చక్కగా క్రియేట్ చేసుకోవచ్చు. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఇది పెద్ద బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్లో వచ్చింది కాబట్టి హ్యాపీగా అయితే కనుక మీకు నచ్చుతుందండి. సింపుల్ డీసెంట్ కాంబినేషన్లో అయితే కనుక మనకి పింక్ అండ్ గోల్డ్లో మీషోలో చాలా కొత్తగా వచ్చినటువంటి మరొక న్యూ అప్డేట్. ఈ సారీ అయితే కనుక ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ఫుల్ హల్చల్ చేస్తుందండి. డిఫరెంట్ కలర్స్లో ఇదైతే కనుక మనకి అవైలబుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. ఏ కలర్ తీసుకోండి, ఈ వైట్ బార్డర్ అయితే కామన్. పింక్ అవ్వచ్చు, బ్లూ అవ్వచ్చు, స్కై బ్లూ కాంబినేషన్ ఉంది, రెడ్ ఉంది, ఆరెంజ్ ఉందండి. ఏది తీసుకున్నా కానీ కామన్గా అయితే కనుక మనకి బార్డర్స్ అనేది వస్తాయి. ఈ మిడిల్ పార్ట్ అయితే మాత్రమే మారుతుందన్నమాట. ఒకవేళ మీరు ఇలా తీసుకోవాలి, మీ చాయిస్ ఇలా ఉందనుకుంటే కనుక మీరు ఇలా కూడా చూడొచ్చండి. సారీ అయితే మాత్రం చాలా మంచి ఫ్లోయీ కాన్సెప్ట్లో వచ్చింది, మంచి కలర్స్లో అయితే కనుక ఉంది. నేను ఈ కలర్ అయితే కనుక చూస్ చేసుకున్నాను. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి, ఈ విధంగా వచ్చేసింది. బార్డర్ కూడా చక్కగా అయితే కనుక మనకి గోల్డ్ కలర్ జరీతోని చక్కగా హైలైట్ చేశారు. స్మాల్ బార్డర్ అయితే కనుక మనకి పైన సైడ్ అయితే వచ్చిందండి. మంచి బ్లూ కలర్ అండి. యాక్చువల్గా ఇది ఎవరికైనా కానీ ఖచ్చితంగా సూట్ అవ్వాల్సిందే. కలర్ టోన్తో మనకి అసలు సంబంధమే లేదు. ఎవరికైనా కానీ క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. మీరు సింపుల్ కిటీ పార్టీస్ దగ్గర నుంచి సింపుల్గా ఏ ఫంక్షన్కైనా కానీ I mean కట్టుకుని వెళ్ళొచ్చు అనమాట. Teachers, lecturers, any office post related ఉన్నవారు ఎవరైనా కన్నా కానీ డీసెంట్గానే ఉంటుందండి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అనమాట. మిడిల్ పార్ట్ అయితే గోల్డ్ ప్రింటెడ్ థీమ్తో అయితే కనుక మనకి డైమండ్ షేప్ బూటీ అయితే ఇచ్చేసి శారీ కంటిన్యూషన్ అయితే కనుక మనకి బార్డర్ అయితే బ్లౌజ్ కూడా ఇచ్చున్నారు. So nice saree, highly recommended. Colour wise, quality wise present ఇది insthagram అయితే కనుక మస్తు ట్రెండ్ అండి. మస్తు స్లిమ్గా కూడా కనపడతారు శారీలో. మంచిగా అయితే కనుక వెయిట్లెస్లో చాలా కొత్తగా వచ్చినటువంటి శారీ ఇది. insthagram full ట్రెండింగ్లో ఉంది. ఇదైతే కనుక ప్రజెంట్ మనకి Meeshoలో కూడా వచ్చేసింది. ఇలా ఉంటుందండి. కలర్ మీద అయితే వెళ్ళాలండి సారీ అయితే అంత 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 బాగుందని చెప్పాలి. చాలా మంచి కలర్, తప్పకుండా పెట్టుకోండి నచ్చింది అనుకుంటే. కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు సేమ్ కలర్ ఉన్నా కానీ మనకి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఒకసారి క్లోజప్ లుక్లో కూడా మీరు ఒక స్మాల్ లుక్ వేసుకోవచ్చు. ఆ జరీ బూటీ అంతా లైక్ ఎలా వచ్చేసింది కాన్సెప్ట్ బార్డర్లోని. నో ఎక్స్ట్రా థ్రెడ్స్ అండి, నైస్ వీవింగ్.
ఇది ఒక సారీ. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ, ఇది మీరు సారీగాను కట్టుకోవచ్చు అండి. చెప్పాలంటే దీన్ని మీరు మంచిగా ఓణీలాగా కూడా వేసుకోవచ్చు. లెహెంగాస్కి గోల్డ్ లెహెంగాస్ ఉంటే కనుక అలాంటి వాటికి కూడా వేసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి లేస్ బార్డర్ అండి, వెరీ ఫ్యాన్సీ ఐటమ్. ఇప్పుడు ఇదైతే కనుక చాలా Meeshoలో కొత్తగా వచ్చి ఫుల్ హల్చల్ చేసేస్తున్నటువంటి సారీ అని చెప్పొచ్చు. ఇదైతే కనుక అవుట్లైన్ మొత్తం పళ్ళు పాటు నుంచి చూస్తున్నాము, సారీకి అంతా కూడా మనకి ఈ విధంగానే వచ్చిందండి. సో కొంచెం ఆర్గన్జా టైపు ఫ్యాబ్రిక్స్ ఇష్టపడే వాళ్ళకైతే కనుక ఇది కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ సారీ ఈ బుటీ అయితే వచ్చిందనమాట. లైక్ కుచ్చెళ్ళ దగ్గర రాకోకుండా అట్లా ఏం లేదు, ఓవరాల్గా శారీకి అయితే మాత్రం ఈ వర్క్ వచ్చేసింది. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. మీరు ఒకవేళ రెండు ఓణీల కింద కూడా కట్ చేయాలనుకున్నా కానీ కంటిన్యూషన్ కూడా బ్లౌజ్ ఇలాగే వచ్చింది కాబట్టి హ్యాపీగా మీరు 2.5 కట్ చేయండి, 2 కట్ చేయండి, 3 కట్ చేయండి అండి. సో మీకైతే మాత్రం దాన్ని బట్టి చక్కగా చున్నీలాగా కూడా అయితే కనుక ఓణీలాగా కూడా వాడేసుకోవచ్చు. ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. దీనికి సెల్ఫ్లో కూడా సేమ్ కలర్ బార్డర్ అంటే లేస్ బార్డర్, రెండు బార్డర్లు కలిపి యూజ్ చేశారు బార్డర్లో కూడా. అండ్ ఈ మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ అయితే ఇలాగే వస్తుంది. మంచి కలర్ అండి, కట్టుకుంటే చాలా బాగా కనబడుతుంది. వెరీ డీసెంట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. లైక్ ఒక type of pink and gold mix అయితే కనుక వచ్చినటువంటి colour, onion pink, not exact baby pink and dark pink, onion pink shade type చెప్పొచ్చు అనుకుంటున్నాను నేనైతే. I don't know కెమెరాలో ఎలా కనపడుతుంది, డబల్ ఫోల్డ్ చేసి చూపెడతానండి. ఇదైతే కనుక బ్లౌజ్ పార్ట్ 80 సెంటీమీటర్లో అయితే కనుక బ్లౌజ్ వచ్చిందండి. ఒకసారి మీరు చూడండి కాంబినేషన్, పింక్ అని చెప్తారా, ఏదో కలనేత అయితే ఉంది దీంట్లో. ఓకే, ఇదైతే కనుక నేను నాకు అనిపించిన కలర్ చెప్పాను. సో ఇంకొంచెం అయితే కనుక క్లోజప్ లుక్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా కలర్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూద్దామండి. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది. ఒకవేళ మీకు బార్డర్ వైజ్ ఇలా చేయించుకోవాలనుకున్న చాలా బాగుందండి. దీన్ని లెహంగాలు కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు, చక్కగా కనబడుతుంది. అండ్ మీరు ఈ గోల్డ్ కలర్ లాంటి ఓణీలు ఇలాంటి వాటివి కూడా మీరైతే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వేసుకోవచ్చు, గౌన్స్ చేసుకోవచ్చు, సారీగా కూడా దీన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. 3 in 1కి మీకు యూజ్ అయ్యేటటువంటి ఈ సారీ కూడా అన్నీ అండర్ బడ్జెట్ ఏనండి, డెఫినెట్గా మనం ఎఫోర్డ్ చేయగలుగుతాము. ఇదైతే కనుక సారీ బ్లౌజ్, సారీ ఎలా వచ్చిందో సేమ్ యాజ్ టీజ్గా అయితే కనుక బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి 1 మీటర్లో వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఫ్యాబ్రిక్ చక్కగా కుట్టించుకోవచ్చు మీకు నచ్చిన స్టైల్ అయితే కనుక పెట్టుకుని. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి ఇక్కడ వరకు అయితే పళ్ళు అనేది వచ్చేసింది అనమాట. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి సారీ కంటిన్యూషన్ అనేది ఇలాగే ప్లెయినే వచ్చిందండి. జస్ట్ దీని అందం అయితే కలర్ అండ్ బార్డర్ అని చెప్తాను నేనైతే. పైన ఏమో చిన్న బార్డర్ వచ్చేసింది, కింద సైడ్ అయితే కనుక మనకి బార్డర్ అనేది ఈ విధంగా వచ్చింది. సారీ కంటిన్యూషన్ మనకి ఇంక ఇలాగే వస్తుంది, చూడొచ్చు మీరు. ఒకవేళ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకవేళ ఈ కలర్ కాకుండా మీరు వేరే కలర్కైనా వెళ్ళొచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏమైనా డౌట్ ఉందా డెఫినెట్గా మీరు నాకు కామెంట్లో అడగొచ్చు. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్ బాగుందండి, చాలా బాగుంది శారీ.
అండర్ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే ఇది ఒకసారి డిఫరెంట్ లైక్ సింపుల్ అలా అనుకుంటే కనుక మీకు ఇలా బాగుంటుంది. కొంతమంది డీసెంట్గా ఉండే కాంబినేషన్సే ఇష్టం ఉంటాయి కదా అండి, అలాంటి వాళ్ళకైతే కనుక ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ చూద్దాం ఒకసారి. ఇది కూడా చాలా బాగుంది, చాలా కొత్తగా వచ్చింది. ఎలా వస్తుందో అని అనుకున్నాను. ఇదైతే కనుక మైకా ప్రింటెడ్ ఈ గోల్డ్ డాట్ అయితే కనుక వచ్చింది కదా అండి, అదైతే మాత్రం not weaving, మొత్తం అంతా కూడా ప్రింటెడ్ థీమే వచ్చిందనమాట. అండ్ దానికి కాంట్రాస్ట్లో మనకైతే కనుక బ్లౌజ్ అనేది వచ్చేసింది. శారీ మీద కనపడుతున్నాయని అనుకుంటున్నానండి. శారీ టాజిల్స్ నుంచి అయితే కనుక చూద్దాము. బ్యాక్ సైడ్ అయితే ఎలాంటి డాటెడ్ కాన్సెప్ట్ బ్యాక్ సైడ్ అయితే లేవు, ఫ్రంట్ మాత్రమే ఈ గోల్డ్ డాటెడ్ బూటీ అయితే కనుక మనకి ఇలా కనపడుతుంది. ఫ్లోయీ మెటీరియల్, చక్కగా టజిల్స్ వచ్చేసింది. కాంట్రాస్ట్ ఈ ఇచ్చిన బ్లౌజే కాకుండా మీరు దేన్నైనా కానీ వేసుకోవచ్చు అండి. Like wine, maroon, red, pink, green ఏదైనా కానీ వెళ్తుంది. శారీ అంతా కూడా ఓవరాల్గా మనకి ఈ గోల్డ్ డాటెడ్ బూటీ అయితే కనుక ఈ విధంగా వచ్చింది, స్టార్టింగ్ కట్టు చెంగు పాయింట్ వరకు కూడా. ఇదైతే కనుక శారీ ఇలా వస్తుందండి. ఓకే, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి, పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళకి, క్రీమ్, హాఫ్ వైట్ లైక్ ఇలాంటి ఇష్టపడే వాళ్ళకైతే కనుక ఇది కూడా చాలా బాగా కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. ఇట్లా సింపుల్ బాందిని వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది మనకి బ్లౌజ్. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అయితే కనుక మనకి ఇలా వస్తుందన్నమాట. మంచి క్వాలిటీ మెటీరియల్ పైన ఇలా హెవీ వర్క్, మెయిన్గా హ్యాండ్కి వస్తుందండి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత కూడా చక్కగా మనం లుక్ అయితే కనుక హైలైట్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్లౌజ్ అయితే కనుక మనం మళ్ళీ వేరే వాటికి కూడా మల్టీ యూజ్ చేసుకోవచ్చు. ఫ్లవర్ బూటీ వచ్చేసి బార్డర్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తూ వచ్చిందనమాట. అలా ఈ శారీని వేరే బ్లౌజ్తో, ఈ బ్లౌజ్ని వేరే శారీస్తో అట్లా అయితే కనుక మనకి మల్టీ యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకని తీసుకున్నాను. బట్ కొంచెం జాగ్రత్తగానే వాష్ చేసుకోవాలి. ఈ గోల్డ్ ప్రింటెడ్ బూటీ అంతా ఉన్నాయి కదా, అఫ్ కోర్స్ పోవనే అనుకుంటున్నాను, because ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి కాబట్టి. అయినా కానీ కొంచెం కేర్గానే ఉండి మనం మరీ ఇట్లా పెట్టేయకుండా కాస్త అల్కా వాష్ చేసేసి చక్కగా అయితే కనుక నీరెండ్లో ఆరేసుకోవడం అయితే బెటర్ అండి. అయితే కనుక మరొక సారీ అండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ బార్డర్లో తీసుకున్నాను. దీనిలో చాలా కలర్స్ అయితే కనుక మనకి అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే ఈ కలర్ చూస్ చేశాను అనమాట. డిఫరెంట్ కలర్స్ మీద డిఫరెంట్ కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే వీటికి వస్తున్నాయి. అండ్ ఇదైతే కనుక మనకి శారీకి వచ్చినటువంటి పళ్ళు నుండి అయితే కనుక చూడబోతున్నామండి ఇప్పుడు మనం. ఓకే, శారీ కంటిన్యూషన్ అంతా కూడా మనకి ఈ విధంగానే వచ్చేస్తుంది. మీరు చూసుకున్నట్లయితే కనుక బార్డర్తోని. అండ్ టూ సైడ్ కూడా almost I think equal borders ఉన్నాయని కాదండి, కాదు కాదు, కొంచెం అయితే కనుక మనకి అలా అనిపిస్తుంది. బట్ దీనికన్నా కూడా కొంచెం ఇదైతే కనుక పెద్దగానే ఉంది, 1-2 లైన్స్ పైన. కంటిన్యూషన్ అయితే కనుక కోటా శారీ అనేది ఇలా వచ్చింది. గౌన్స్గా కూడా మీరు లుక్ అయితే కనుక క్రియేట్ చేసుకోవచ్చు, శారీగా కూడా కట్టుకోవచ్చు. అండ్ కోటా శారీస్ ఇష్టపడే వాళ్ళకి ఈ పర్టికులర్ కాంబినేషన్ బడ్జెట్ రేంజ్లో బోల్డ్ కలర్స్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది. ఓ my God, sari కూడా చాలా పెద్దగా ఉందండి. ఇదైతే కనుక మనకి కాంట్రాస్ట్లో వచ్చిన బ్లౌజ్, ఇదే కుట్టించుకునైనా వేసుకోవచ్చు. కొంచెం ఇది మెజెండా పింక్ మిక్స్ పైన అయితే కనుక వచ్చింది. అండ్ ఇది ఆరెంజ్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు, సమ్ టైమ్ ఇలా కూడా అయితే కనుక ఈ బ్లౌజ్ని కూడా వేసుకుని కూడా మనం చక్కగా అయితే కనుక లుక్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. సో కోటా శారీస్కి చాలా మంది ఫేవరెట్ ఉంటుంది కదా, అలా తీసుకోవాలనుకుంటే కనుక బాగుంటుందండి కట్టుకుంటే కూడా. సింపుల్ లుక్ క్రియేట్ చేసుకోవచ్చు మనం. శారీ అయితే కనుక ఓవరాల్గా మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా చూడొచ్చండి. ఫ్యాన్సీ ఐటమ్, కోటా శారీస్ చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా, అందులో ఇది ఒక శారీ. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ, ఇది కూడా చాలా బాగుండింది. ఇది మన 8th sari. So టోటల్గా నేను 10 పెట్టుకున్నాను, 9 అండ్ 10 అయితే కనుక ఉన్నాయన్నమాట. సో ఇది మీకు ఆల్రెడీ నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి, converted to gown already share చేశాను. అది నేను గ్రీన్ కుట్టించాను, గ్రీన్ ఆల్రెడీ స్టాక్ అవుట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఈ మహేశ్వరి ఈ సాఫ్ట్ సిల్క్ శారీస్ పైన అయితే కనుక మనకి ఈ బ్లాక్ అవైలబుల్గా ఉందండి. లేదు దీనిలో మేము సెకండ్ క్వాలిటీకి వెళ్తామంటే అసలు 580, 600 ఈ రేంజ్లోనే ఉన్నాయి. అది మనకి డోలా మీద కొంచెం మిక్స్ వస్తుంది అనమాట, ఇంత సాఫ్ట్నెస్ అయితే రాదు. ఒకవేళ మీకు ఇది ఓకే అనుకుంటే నేను దీని లింక్ పెడతాను, ఒకసారి అది చూస్తామంటే దాని లింక్ కూడా పెడతాను. లేదు అంటే కనుక మీరు మన Household Products మీకు ఇన్స్టా తెలుసు కదా అండి మనది, అందులో మీరు డిఎంఆర్ లింక్ అని పెట్టిన డైరెక్ట్ మీకు ఆటో డిఎంలో కూడా ఇందులో ఉన్నటువంటి కలర్స్ని కూడా ఇంక్లూడ్ చేశాను. ఎందుకంటే షార్ట్ వీడియో నేను ఇంక అప్పటికి ఇవ్వలేదు, షార్ట్ వీడియోలో మన లింక్స్ అనేది ఇవ్వలేము కాబట్టి, ఇచ్చినా ఓపెన్ అవ్వవు, అది యూట్యూబే రిమూవ్ చేసింది కాబట్టి మనం ఏం చేయలేము. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే అలా వెళ్ళొచ్చు, లేదు దీని వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. కొంతమంది అక్కడ ఆల్రెడీ చెప్పినా కానీ లింక్ లింక్ అని అడిగారు, కొంతమందికి తెలియదు కాబట్టి it's okay. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ అయితే కనుక నేను హ్యాండ్స్ అయితే పెట్టించాను, ప్రీమియం క్వాలిటీ అండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు ఫ్యాబ్రిక్ స్మూత్నెస్ అయితే కనుక. లేదు బ్లౌజ్గా కుట్టించుకున్నా కానీ మస్తు ఉంటుందండి, ఓకేనా. ఇదైతే కనుక సారీ అనమాట. ఈ బ్లాక్ మీద ఈ తూనీగల్ ఫ్లవర్ ఏదైతే వచ్చిందో అవి వచ్చేసాయి. ఇదైతే కనుక ఈ పర్టికులర్గా కొంగలు ఈ ప్యాటర్న్తో మనకి కింద బార్డర్ స్టైల్ అయితే కనుక ఈ విధంగా తీసుకున్నారు. ఇదైతే కనుక మనకి పైన సైడ్ బార్డర్తో కంప్లీట్ సారీ అనేది ఇలా వస్తుంది. సో కావాలనుకునేవారు చూడండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయాల్సినటువంటి super premium quality Maheshwari soft silk sari. ఇదైతే కనుక మనకి పళ్ళు. ఇది మాత్రం ప్రజెంట్ సింగిలే అవైలబుల్గా ఉందండి, సెకండ్ కలర్ అయితే దీంట్లో లేకుండే. ఇదైతే కనుక మన ఎయిత్ సారీ రివ్యూ అది. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి, ఇది కూడా చాలా బాగుండింది సారీ. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, మిడిల్ పార్ట్లో అయితే కనుక ఇట్లాగా డిజైన్ అనేది రావటము. దీనిలో కూడా మల్టీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా టూ సైడ్ బార్డర్స్ వస్తాయి. మిడిల్ పార్ట్లో కూడా మనకి ప్లెయిన్ అండ్ విత్ లైన్స్లో వచ్చేసి మనకైతే కనుక మిడిల్ పార్ట్లో అంతా కూడా ఇలాగ ఫ్లవర్ డిజైన్ ఫ్లోరల్ ప్రింట్ అయితే కనుక వచ్చేస్తుంది అనమాట. సో ఇదైతే కనుక మనకి sari overall look. So sari ఒకసారి అయితే కనుక ఓపెన్ చేద్దాము.
శారీ పళ్ళు పీకాక్ కాన్సెప్ట్లో అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చేస్తూ, సో శారీ కంటిన్యూషన్ అనేది మనకి ఇప్పుడు ఇలాగే వెళ్తుంది, ఇలా వస్తుందండి. ఓకే, ఇదైతే కొంచెం డోలా శారీస్ నియర్ బై అలాంటి ఫ్యాబ్రిక్ మిక్స్డే ఉంది. కొన్నిటికేమో సెలర్స్ కూడా పెడుతున్నారు, కొన్నిటికి అసలు పెట్టట్లేదు. సో కొన్ని ఏమో వాళ్ళు పెట్టి నాకు కరెక్ట్ అనిపించట్లేదు. అన్నిటికీ సిల్క్ అని పెడతారండి కొంతమంది, అసలు సిల్కే ఉండవు అవి చూస్తేనేమో. ఇట్లాంటివి కూడా సిల్క్ అని పెడుతూ ఉంటారు, వాళ్ళేదో పెట్టేస్తున్నారు నేమ్స్. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను. సో మీకు తెలిస్తే కనుక మీరు కామెంట్ చేయొచ్చు, లేకపోతే కనుక శారీ నచ్చితే ఫ్యాబ్రిక్తో ప్రాబ్లం లేదంటే సో గమ్మున పెట్టుకుని కట్టుకోవడమే. ఇదైతే కనుక బ్లౌజ్ అనమాట. సో ఇలా వస్తుంది, గోల్డ్ జరీ లైన్స్తోని మనకి కంప్లీట్గా అయితే కనుక ఇలా ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్గా శారీ లుక్. ఇది కూడా చాలా బాగుంది, ప్రజెంట్ ట్రెండ్ అండి. మంచి కలర్స్ ఉన్నాయి దీనిలో కూడా. నాకు ఈ కలర్ బాగా అనిపించింది, ఇలా ఉంటుంది. మీకు నచ్చిన కలర్ని కూడా చూస్ చేసుకోవచ్చు. దీనిలో డార్క్ లైట్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే కనుక శారీ క్లాస్ అండి. అండ్ నెంబర్ 2 ప్రజెంట్ బాగా అయితే కనుక ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ అనమాట. ఇది ఒక శారీ, ఇది మన 9th sari. ఇంకా మనం 10th శారీకి అయితే వచ్చేసాము. కంప్లీట్ హెవీ బాందీ లుక్లో, అంటే like complete festival wear, like వీటికైతే పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలాగా, టెంపుల్స్కి బాగుండేలాగా అండ్ ఫెస్టివల్స్కి కట్టుకునేలాగా అయితే కనుక ఈ పూజలు, నోములు, టెంపుల్స్, ఇప్పుడు ఉన్నటువంటి కార్తీక మాసం సీజన్, వెడ్డింగ్ సీజన్కి గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఈ సారీ అయితే కనుక నేను మీకు కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇది కూడా ఒకసారి చూడొచ్చు మీరు ఎలా అనిపించిందో. ఒకవేళ నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయండి, దాన్ని బట్టి చూసుకోవచ్చు. కొన్నిట్లా ప్రింటెడ్ థీమ్ వేరున్నవి, వీవింగ్ వేరున్నవి, అలా కూడా మనకైతే ఉంటున్నాయి అనమాట, లైక్ ఇట్లాంటి వాటిల్లో. సో అలా కూడా మీరు చూసుకుని తీసుకోండి. ఇదైతే కనుక పళ్ళు విత్ టాజిల్స్తోని కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ అనేది ఇలాగే వెళ్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. కొంచెం అయితే మనకు ఉన్నాయి థ్రెడ్స్, పట్టుకునేలాగా కాదు కానీ బట్ కొంచెం అయితే ఉన్నాయి. కొన్నిటికి నేను లేవని ఎలా చెప్తాను, ఉంటే కూడా ఉన్నాయని చెప్పాలి కదా. కొంచెం అయితే ఉన్నాయనిపించింది నాకైతే కనుక. సో మీకు ఓకే అంటే తీసుకోండి. కొంతమందికి అసలు గుచ్చుకుంటే కూడా నచ్చదు కాబట్టి సో అలాంటప్పుడు అయితే కనుక అవాయిడ్ చేసేయండి. ఇది ఒక బాందిని శారీ. ఇదైతే కనుక మనకి స్టార్టింగ్ కట్ చెంగు పాయింట్తో వచ్చినటువంటి దీని లుక్. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ ఇలా మొత్తం అంతా కూడా వర్క్ కాన్సెప్ట్లో వచ్చేసింది. అండర్ బడ్జెట్లో ఉండింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అండ్ హ్యాండ్స్తో అయితే కనుక ఓవరాల్గా మనకి ఇది శారీ లుక్ అనమాట. ఓకే, ఇవండి కలెక్షన్స్. టోటల్గా 10 sarees రివ్యూ అయితే కనుక నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేశాను. అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, happy shopping. ఇలాంటి వీడియోస్ ఎప్పటికప్పుడు ఎవ్రీ డే డిఫరెంట్ యాప్స్ నుంచి నేనైతే ఇస్తూనే ఉంటాను కాబట్టి పేజ్ని ఒకసారి చెక్ చేయండి. బాగుందనుకుంటే కనుక పేజ్ని ఫాలో అవటం కూడా మర్చిపోవద్దు. Bye bye, thanks for watching, take care.